ముందుగా మేషరాశి వారి యొక్క అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది మనం చర్చించుకుందాం. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉండడం, అందులోనూ ఈ అక్టోబర్ నెలలో కలిసి రావడం అనేటువంటి జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో మేషరాశి వారికి కాస్త అద్భుతమైన ఫలితాలనే చెప్పచ్చు. ఏది ఏమైనా కానీ పరిస్థితులు ఎలాగా ఉండవండి, మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఖచ్చితంగా పూర్తి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా రాజకీయంలో ఉన్న వారికి కాస్త మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని గుర్తించడం, కేడర్లో మీ యొక్క స్థానం మారడం అనేది జరుగుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగం పొందేటువంటి అవకాశం ఎనభై శాతం కలుగుతోంది. అది కూడా అక్టోబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం లభిస్తుంది. అది కూడా అక్టోబర్ ఏడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై రెండు మధ్యలో చేయండి. అద్భుతంగా మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీరు వ్యాపారం చేయాలంటే పాల పరిశ్రమలు కానీ, లేదా ఫ్రూట్స్కి సంబంధించి కానీ, ఆహార పదార్థాలు కానీ, కాస్మెటిక్స్ కానీ, ఈ నాలుగు రంగాలు మీకు అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటాయి. తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది వచ్చే అవకాశం లేదు. దాని మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశలు పెట్టుకోకండి. ఇక ఎవరైతే సినీ కళా పరిశ్రమల్లో, సంగీత సాహిత్యాల్లో ఉంటారో వారికి కొంచెం ఊరట కలుగుతుంది. మంచి మంచి స్నేహాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇక మేషరాశిలో ఉన్నటువంటి ఆడవారికి సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో అంత సంతాన యోగం కలపడం లేదు. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి కొంత ఊరట కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క స్థితిని మార్చుకోవడానికి ప్రతినిత్యము ఏ విధమైన రెమెడీలు ఆచరించాలనేది కూడా తెలుసుకుందాం. మేషరాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గొంతు, అదేవిధంగా ఈ మెదడులో ఉన్నటువంటి నరాలకు సంబంధించిన ఇబ్బందులు అనేటువంటి కలుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీకు అన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. గోచార రీత్యా ఈ మేషరాశి వారు ఏ విధమైన పరిష్కారాలు చేసుకోవాలో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రతిరోజు కూడా శివాలయ దర్శనం గావించడం, అందులోనూ శివుని పాదాల వద్ద ఐదు తెల్ల జిల్లేడు పుష్పాలు సమర్పించి అందులో రెండు తీసుకువచ్చి నందీశ్వరుడు కొమ్ముల మధ్య పెట్టి మీ కోరిక చెప్పుకోండి, మంచి ఫలితం లభిస్తుంది. భస్మాన్ని అడ్డంగా ధరించి సింధూరాన్ని వృత్తాకారంగా పెట్టుకోండి, మీకు అద్భుతమైనటువంటి ఫలితం కనబడుతుంది. అంతేకాకుండా ప్రతినిత్యము కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి శివుని ముందు కానీ లేదా దేవాలయంలో శివునికి అభిముఖంగా కానీ ఆవదంతో నల్లటి ఒత్తు వేసి దీపారాధన చేయండి. మంచి ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది.